గతంలో కూడా ఒక కార్యకర్తల చావుల్ని ఈ శవరాజకీయాలు చేయటంలో వీళ్ళు చాలా ఎక్స్పర్ట్స్ అయిపోయారు. ఏంటంటే ప్రతి వాళ్ళ చావుని, కార్యకర్తలు చనిపోయండి, తండ్రి చనిపోయండి, వాళ్ళ సొంత బాబాయిని చంపి దాన్ని కూడా శవరాజకీయాలు చేసేసి దానిలో ఎక్స్పర్ట్ అయిపోయి శవం దొరికితే మనకి మాట్లాడటానికి ఒక కంటెంట్, అభివృద్ధి చేద్దామా, ఏమన్నా ప్రాజెక్టులు చేద్దామా, కొత్త కొత్త రైల్వే జోన్స్ తెద్దామా, పరిశ్రమలు తెద్దామా, ఇవన్నీ లేదు. కేవలం వాళ్ళకి శవరాజకీయాలు మాత్రమే ఒక అంతిమ ఇదిగా గోల్గా ఉంటుంది. వాటి గురించి పరిగెడుతూ ఉంటారు. గతంలో కూడా కార్యకర్తలు వీళ్ళు ఫాల్స్గా చెప్పుకున్న బెట్టింగ్ యాప్ వల్ల చనిపోయిన వ్యక్తికి ఒక స్తూపం కట్టి అతన్ని ఏదో అమరజీవిగా చిత్రీకరించడం అసలు వీళ్ళ పిచ్చి పీక్స్ అనమాట. ఇలాంటివన్నీ చేసి ప్రజా జీవితం అసలు ప్రజాస్వామ్యంలో నాయకుల యొక్క రీతు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా ఉండకూడదు అన్నదానికి వీళ్ళు బెస్ట్ ఎగ్జాంపుల్గా ఉంటున్నారు. ఒక్క వన్ వర్డ్ అండి, యథా రాజా తదా నేత అన్నట్లుగా మేము ఆల్రెడీ ఒకసారి చెప్పాము కూడా. ఎందుకంటే జగన్మోహన్ యొక్క యాక్షన్ ప్లాన్ని వీళ్ళు పుణికిపుచ్చుకొని ఇప్పుడు ఆయన వీళ్ళతో మాట్లాడాలి. పేర్ని నాని, కొడాలి నాని, వంశీ వీళ్ళందరూ ఏంటంటే అతని యొక్క భావజాలాన్ని, అతను ఏంటి, ఆయన యాక్షన్ ప్లాన్ని బాగా పుణికిపుచ్చుకొని అతను లాగా మారిపోతే ఎలా ఉంటుందో అన్నట్టుగా ఈ పిల్ల నాయకులందరూ కూడా ఇట్లనే తయారవుతున్నారనమాట. ఆయన యాక్షన్ ప్లాన్ని ఇది మీరు కూడా అర్థం చేసుకోండి, మీ నలుగురువే ఉన్నాము, మీరు కూడా అర్థం చేసుకోండి అని కార్యకర్తలకు పిలిపిస్తున్నారనమాట. ఇది అప్రజాస్వామికం అని అందరికీ తెలిసినప్పటికీ కూడా అసలు సోషల్ మీడియా విపరీతంగా దీనిలో ఉన్న ఈ తరుణంలో ఇట్లాంటి పిల్ల బచ్చా వేషాలు అంటారు చూడండి, అట్లాంటివి వేసి వాళ్ళ పరువు వాళ్ళే దిగదార్చుకుంటున్నారు. గుడివాడ రావటం అనేది కొడాలి నాని వాడు వచ్చినా రాకపోయినా ఆల్రెడీ దేవుడు అతన్ని రాత రాసేశాడు, ఆపేశాడు. ఎందుకంటే ప్రజలు చీకొట్టారు. అట్ the same time అతని భవిష్యత్తు దేవుడు ఆల్రెడీ డిసైడ్ చేశాడు. ఇప్పుడు మేము అతని కోసం రెడ్ బుక్, రాజ్యాంగాలు ఇవన్నీ అవసరం లేదండి. దేవుడు ఆల్రెడీ అతన్ని శిక్ష వేసేశాడు. మేము ప్రత్యేకంగా వేయాల్సిన అవసరం అయితే లేదు. ప్రజలు చీకొట్టారు, ఇంకేం చేయాలి ఆయనకి? వాళ్ళని అలా ఎంటర్టైన్ అవుతున్నారు. అవి ప్రజలకి ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇట్లా ఉండకూడదు, నాయకులు ఎలా అయితే ఉండకూడదో వాళ్ళకి బెస్ట్ ఎగ్జాంపుల్గా వీళ్ళు వైసీపీ నేతలు అందరూ ఉంటున్నారండి. వాళ్ళని ప్రజలు చీకొట్టినప్పటికీ కూడా అదేంటో మేము మళ్ళీ వస్తాము, మేము బౌన్స్ బ్యాక్ అవుతామని ఒక కలల్లో బతుకుతున్నారనమాట. అవి కలలుగానే నిలిచిపోతాయని మాకు గట్టి నమ్మకం ఉంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.